Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మవారు మనకు వారాహి వాగ్దానంలో ఏం జరిగిందో నీకు అర్థం కాకుండా ఉంది, తర్వాత ఏం చేయాలో నీకు దారి కనపడకుండా ఉంది. వీటి గురించే నువ్వు మొరపెట్టుకున్న నీ మాటలు వినే వచ్చాను. అశ్రద్ధ చేయకుండా కొంచెం మనసు పెట్టి వినుబిడ్డా. ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే, నిన్ను చుట్టుకొని చిక్కులు సమస్యలు ఉన్నాయి, అవునా? ప్రతిరోజు సమస్యలు ఒకటి పోతే ఒకటి, ఒకటి మించి ఒకటి, ఇలా చిన్న చిన్న చిక్కులన్నీ నువ్వే తీర్చుకుంటున్నావు. కానీ నీ తల మీద సమస్య విడిపించుకోలేకపోతున్నావు. నిన్ను కాపాడేందుకు ఎవ్వరూ లేరు, ఒక మాట చెప్పేదానికి కూడా ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావు. కాపాడేందుకు ఎవరైనా ఉన్నా, ఆరుదలకు ఒక మాట చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే బాగున్నాను ఆశపడుతున్నావు. అలా ఆలోచించటం తప్పు కాదులే. ఈ ఆలోచనల నుంచి మంచి దారి చూపేందుకు ఎవ్వరూ లేరే అని దిగులుగా ఉన్నావు. నీ వల్ల అయినంత ప్రయత్నిస్తూ ఉన్నావు. అన్నీ గందరగోళంగా ఉంది. నీకు ఏది కూడా ఏం చేయాలో అని తెలియకుండా ఒంటరిగా ఉన్నాను అనే ఒక భావనలో ఉండిపోయావు. ఎవరైనా వచ్చి నాతో మాట్లాడతారా? నా ఒక పెదాలు మాత్రమే బదులు చెబుతున్నాయా? నీ మనసు ఏదో ఆలోచిస్తూ దిక్కులు చూస్తూ ఉన్నావు. లోతైన చీకటి పరిస్థితుల్లో కూరుకుపోయి ఉన్నావు. ఈ పరిస్థితుల్లో నాకు ఆరుదలుగా ఒక మాట అయినా ఉందా అని ఆఖరి వరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డా. చివరి వరకు విను. నీకైన సమాధానం అలాగే నీకైన తీర్పు తప్పక దొరుకుతుంది. ప్రశాంతంగా ఉండేలా నీ మనసుకి ఒక మాట చెప్తాను. నీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నీ జీవితానికి ఒక దారి కూడా చూపిస్తాను. దిక్కు దోచని పరిస్థితుల్లో ఉన్నావు, సరేలే. ఒక్క విషయం గుర్తుందా? కొద్ది కాలం ముందు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నప్పుడు అమ్మా అని పిలిచి, శ్రీమని నా పిలుపు పిలిచి ఓం శ్రీ మాత్రే నమః అని నన్ను పిలుస్తూ ఉన్నావు కదా. తల్లి నర్పవి దండనాయకి అపరాజిత అని నన్ను పరి విధాలుగా నన్ను పిలుస్తూ ఉన్నావు. ఎలా పిలిచినా నేను పలుకుతానమ్మా. నీకు సరైన దారి చూపి ఒక మంచి జీవితానికి ఆనందాన్ని కల్పిస్తాను. నీరే లేని రాళ్లగుట్టల పాదలో, అలాగే ఒక ఎడారైన పాదలో దారి చూపిన నీకు ఈ రెండిట్లో దారి చూపడం నాకు తెలియదా చెప్పు? ఈ అమ్మని తలుచుకొని పరిష్కారం అడిగావుగా, తప్పక చూపుతాను. ధైర్యంగా విను.
ఎంత బాధతో ఉన్న నీకు దారి మళ్లించి మనసుకు వచ్చిన విషయాలు జరుగుతాయి అని చెప్పి నిన్ను ఒక కట్టలో వేసుకున్నావు. సంతోషంగా ఉండేదానికి ప్రయత్నిస్తున్నావు. కానీ జరిగేవన్నీ మర్చిపోలేక ఏం జరుగుతుందో అని తెలియక భయపడిపోతున్నావు. చెప్పుకోవటానికి ఒక తోడు కూడా లేరే అని కాలాన్ని తోసి వెళ్ళిపోతున్నావు. కాలం మాత్రమే తల్లి నీకు గాయాలు అన్నిటికీ మందు. కొద్ది కాలం నీ నొప్పిని భరించక తప్పదు. కాలం మారుతూ ఉంది, సంతోషానికి అంతు లేకుండా పోతుంది. తల్లి, నేను నిన్ను నా ఒడిలో పెట్టుకుని ఉన్నాను. నా ఒడిలో ఉన్న ప్రతి బిడ్డ కష్టం తెలియకుండా చూసుకుంటాను. నా యొక్క నామస్మరణ చేసినా, నన్ను పిలిచినా, నన్ను తలుచుకున్నా, నా దేవాలయానికి వచ్చినా, నన్ను ఏ రూపంలో పూజించినా తప్పకుండా ఆపదల నుంచి కాపాడుతాను. నా ఒడిలో ఒక్కసారి ఉంటే ఏ భక్తునికి కష్టం తీరిపోయినట్టే. నా ఒడిలో ఉన్న నా బిడ్డ వైపు నేను ఎప్పుడూ కూడా చాలా ఆదరణతో ఉంటాను. దేనికి కృంగిపోవద్దు. నీ జీవితానికి కావలసినవన్నీ నేను తప్పక నెరవేరుస్తాను. నువ్వు సంధించే ఓటములు నిన్ను నిలకడగా ఉండనివ్వలేదు. నీకు కలవరాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఇదే పరిస్థితుల్లో ఉన్నావు. ఈ పరిస్థితుల్లోనే నిన్ను ఉంచుతానా అనే సందేహం కూడా నీలో ఉంది. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ కష్టమంతా ముగిసిపోయింది బిడ్డ. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. నీ చుట్టూ జరిగేవన్నీ ముగిసిపోతాయి. నీ చుట్టే జరిగే వాటి అన్నిటినీ సమస్యలుగా చూడకు. అది ఎదిరించటానికి నీ సాయి ఎప్పుడూ నేను ఉంటాను అనుకుంటే వెంటనే అన్నీ కూడా చల్లా చెదురైపోతాయి. నీకున్న సమస్యలన్నీ కూడా పారిపోతాయి. నువ్వు ఎంత కృంగిపోవటానికి ఏం జరిగింది చెప్పు. ఇక నుంచి తప్పుగా ఏం జరగదు. నీ అమ్మ జరగనివ్వదు కూడా. నీ తల్లిని అనుసరించి నన్ను ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి చెడు జరుగుతుందా? నన్ను అమ్మగా భావించి దేనికోసం నువ్వు బాధపడకు. అంత పెద్ద సమస్య అయినా సరే నేను ఉన్నాను అని నమ్మావు కదా, తప్పక ఆ సమస్యకు పటాపంచలు చేస్తాను. జరిగే వాటి గురించి ఆలోచించి దిగులు చెందడం కాకుండా నీకున్న సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచించేయి. మిగతావన్నీ నేను చూసుకుంటాను. అన్ని చిక్కులను తొలగిస్తాను. నీ వల్ల అయినంత పోరాడావు. ఇక నీ జీవితంలో నీ పని అయిపోయింది. ఇక నుంచి నువ్వు నమ్ముకున్న ఈ తల్లి రంగంలోకి దిగుతాను. నీకు విజయం కల్పించేలా చేస్తాను. కొద్దిగా గమనించి చూడు. నువ్వు నా చేతిలో ఉన్న ఒక బొమ్మవి. ఇక నుంచి ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అని తెలుసుకో. నీకు నువ్వు నచ్చిన పని ఆరంభించు. కానీ నిన్ను ఆదరించిన వాళ్ళలో నేను కూడా ఉంటాను.
నీ ఆరాటానికి, దిగులుకి ముగింపు వచ్చేసింది. నన్ను నమ్మి నువ్వు ప్రశాంతంగా ఉండు. భయం అనేది అస్సలు చెందకు. మళ్ళీ చెబుతున్నాను, నీ చుట్టూ జరిగే అన్నిటికీ ముగింపు వచ్చింది. సంతోషంగా ఉండాల్సిన సమయంలో బాధతో కృంగిపోకు. నువ్వు సంతోషంగా ఉండు, నీ కుటుంబాన్ని సంతోషపెట్టు, ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ అమ్మ నీతో ఉన్నాను కదా, నీకు నిశ్చింతగా ఉండు బిడ్డ. జై వారాహి.